ఒకటి రెండు మూడు నాలుగో తారీఖు వరకు కూడా ఆషాఢ మాసమే ఉంది నాలుగో తారీఖు నాడు అమావాస్య అమావాస్య వెళ్ళిన తర్వాత నుంచి శ్రావణ మాసం ఐదవ తారీఖు నుంచి మొదలవుతుంది అయితే ద్వాదశ రోజు మనం ఆగస్టు నెలలో రోజులు చెప్తున్నాము కాబట్టి ఆగస్టు ఒకటి నుంచి చెప్పాలి ఒకటో తారీఖు అని చెప్పాలి అంతేగాని ఐదో తారీఖున శ్రావణవాసం వచ్చింది శ్రావణవాసం చెప్పాలన్నది కరెక్ట్ కాదు ఈ యొక్క విధానంలో మొట్టమొదటగా తి తిథి నక్షత్ర యోగ కరణాలు అనేవి ఉంటాయి అవి ముందు మనం తెలుసుకోవాలి అంటే శ్రీ కోది నామ సంవత్సరం ఈ సంవత్సరం నామ సంవత్సరం అది తెలుగులో చెప్పుకున్నది అలాగే బహుళ ద్వాదశి ఒకటవ తారీఖు అన్నాడు గురువారం మృగశిల నక్షత్రం వ్యాఘృత యోగము చైతుల కరణం శ్రీ వార నక్షత్ర యోగ కారణాలు ఈ రకంగా ఉంటే మేషరాశి ఏ యొక్క గృహ సంచారము లేదు వృషభ రాశి ఎందుకు గురు సంచారం జరుగుతుంది అలాగే కుజుడు కూడా వృషభ రాశిలోనే ఉన్నాడు కుజ గురు ఇద్దరు కూడా కలిపి ఉండడం మంగళప్రదమైన విధానం అలాగే తృతీయ స్థానమైన మిథున రాశిలో చంద్రుడు ఉన్నాడు అలాగే మేషరాశికి చతుర్థ స్థానమైన కర్కాటకంలో రవి ఉన్నాడు అలాగే పంచమ స్థానమైన సింహరాశిలోని బుధ శుక్రులు కలిపి ఉన్నారు బుధ శుక్రులు ఇద్దరు కలిపి ఉండడం కూడా ఒక యోగమైన యోగ కారణం యోగమైన చెప్పాలి అలాగే కన్యారాశి ఎందు కేతు కుంభరాశి ఎందు శని మీనరాశి ఎందు రాహు గ్రహ సంచారం ఈ రకంగా పరిణమించింది సింహరాశి వారి పరిధిలో మనం తీసుకుంటే గురువారము అంటే గురువారము అనగానే గురువుకి లాభదాయకమైంది గురువారం నాడు నుంచి కూడా సింహరాశి వారి పరిస్థితులు సింహరాశిలో బుధ శుక్రులు ఇద్దరు ఉన్నారు శుక్రుడు శత్రువు దాకా చెప్పుకున్నాం శుక్ర విధానంలో శుక్ర శత్రుస్థానంలో శుక్రుడు ఉన్నాడు ఈయనంటే ఆయనకి పడదు ఆయనంటే ఈయనకి పడదు గొడవలతోటే ఉంటారు అటువంటి పరిస్థితుల్లో ఉంటారు మిత్రుల వలన సింహరాశి వారు నష్టపోతున్నారు ఈ యొక్క వారం ఈ యొక్క వారం కాదు నెల మొత్తం శ్రావణ మాసం ఒకటో తారీఖు నుంచి శ్రావణ మాసం రాలేదు ఆషాఢ మాసం ఉంది నేను ఒకటో తారీఖు నుంచి చెప్తున్నాను కాబట్టి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా కూడా ఈ యొక్క ప్రభావం ఉంది మిత్రులు వాళ్ళు నష్టపోతారు మధ్యవర్తి తత్వంగా ఉండి సంతకాలు అవి చేస్తే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకుంటారు సింహరాశి వారు మిత్రులలో ముంచేస్తారు ఇక్కడ ఓహో నువ్వు ఎంత గొప్పవాడు లేడమ్మా నువ్వు నాకు చాలా అందంగడివి నువ్వు రాముడు వాడివి నువ్వు చంద్రుడు అంత వాడి ఇంద్రుడు అంతటి వాడు అని ఇప్పుడు ఓ ఇరవై కేజీ భావి పథకం అంతేగాని వాడు ఎందుకు కూడుతున్నాడు వాళ్ళని ఎవరైనా కలిగి ఉంది అర్థం అంటు ఎందుకు పూర్తి అంటే ఈ చేత నెత్తిని పొంది ఏదో ఒక లాభాన్ని పొందాలి ఒక సంతగానికో లేకపోతే ఇంకో దానికో అప్పుకో ఇంకో దానికో ఇంకో దానికో ఎవరు చేయాలి పోనీ ఈడీ అయినా ఆడ చేస్తా అంటే ఆడు బాకీ తీర్చేస్తాడా తీర్చడం తీర్చకపోతే జామీన్ ఉన్న వాడికి కట్టాలి ఇలా నష్టపోతారు సింహరాశి వారు ఇటువంటి విధాలమైన నష్టాన్ని పొందుతున్నారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఇక్కడ ప్రతి విషయంలోనే కూడా నేను చాలా ఆదిత్యున్ని సింహరాశి రాశిలోనే సింహం ఉంది నాది సింహరాశి ఐఎమ్ లైన్ అని అంటూకూడదు ఇక్కడ ఏదో కొద్ది కొద్ది కొద్దిగానే స్టెప్లు వేయాలి ఈ యొక్క నెల అంతా కూడా ఇక్కడ రాబడి ఉన్నాదా లేదా సింహరాశి వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాలి రాబడి ఉంది ప్రమాణమేనంటే వ్యాపారాలు ఉన్నాయి వ్యవహారాలు ఉన్నాయి ఏం చేసినా ధనాన్ని వస్తాను దగ్గరికి ధనంతో పాటు మిత్రుడు కూడా వస్తున్నాడు కూడా ఈ ధనంతో పాటు మిత్రుడు కూడా కూడా వస్తున్నాడు వచ్చారంటే ఏం చేస్తున్నాడు అంటే ఊరుకుంటాడా అమ్మో మా నాడు జీవుంటాడు బందు ఎంతో కొంత పొత్తు వదులు ఏం చేయాలి అనే ప్లాన్ సెట్లు ఉంటాయి అలాగే విధంగా అలాగే అంతర్గత సెట్లు శత్రు అనేవాడు ఎప్పుడు కూడా మనం ఎదుర్కొంటూ ఉండాలి మనకు తెలియాలి బలవంతుడు అయ్యే ఉన్నాను అని కొట్టచ్చు తిట్టచ్చు అరికిచ్చు చంపించు పెట్రోల్ పోస్తే అరికిచ్చు మన బలవంతుడు లేడు మనం బలహీనం వాడు బలవంతుడు వాడు ఏమి ఏడు అంగ బలం ఉంది రద్ద ఉంది ఉందో ఉంది అన్నీ ఉన్నాయి అని మనం ఏం చేయలేం అప్పుడు మనం ఏం చేస్తాం తిరు బాయినా నీ కొంచెం అన్నారా నీ బలవంతుడి నీ జోలికి రఘరాయినా నేను నీతో తలలేను నేను అసముధుని కాళ్ళు పట్టుకుంటున్నాను అని కాళ్ళు పట్టుకోళ్ళు పట్టుకోలేదు మన దెబ్బకే తడిసిపోయాడు ఇంకేముంది మనం గొప్ప పోవడం వరా అని చెప్పేసి వరం ఇచ్చేసాను అయిపోయింది ముద్రకోం కట్టబండి శత్రువు ఎదురుకుంటా ఉంటాయి అంతర్గత శత్రువు శత్రువు ఎవడో తెల్ల ఆడు ఎక్కడ ఉన్నాడో తిరుగుతావు ఆడు పేరుతోంది ఊరికి తల్లి రామం తల్లి గోత్రం తెల్లరు ఏం చేస్తాడో తెల్ డ్యామేజ్ జరిగిపోతున్నాడు డామే జరిగిపోయిన తప్ప ఏం చేస్తుంది ఇచ్చి చూపులు ఎరుచూపులు చూడాలి చేసేది ఏమీ ఉండదు అంతర్గత చిత్రనాశం జరగాలంటే రెండు ఏం చేయాలంటే తల చెప్తాయి అలాగే భార్యాభర్తల మధ్యన కలతలు కానీ కలహములు కానీ అసలు ఈ ఉన్నారా లేదంటే ఏ రకంగా ఉన్నారా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భార్యని కించపరిచి మాట్లాడకండి ఈ సింహరాశుల వారు భార్య తరపు బంధువులని తక్కువ చేసి మాట్లాడకండి ఈ సింహరాశి వారి ఏ రాశి వారికి వర్తిస్తుంది భార్య తరపున ఉన్న వాళ్ళని నిందించకూడదు ఆ రకమైన పరిస్థితులు కాకుండా నువ్వు మీ వాళ్ళు అలా చెప్పారు మీ వాళ్ళు ఎలా చెప్పారు అంటే మీ వాళ్ళు కూడా ఎలా చెప్పారు అని చెప్పి అంటే అప్పుడు మీ ఊళ్ళు ఎలా చెప్పారు మా ఊళ్ళు ఎలా చెప్పారని కానీ ఏమైంది కదా గొడవ వస్తుంది కలతలు పెరిగిపోతున్నాయి ఎద్దరని ఇంత రకరకాలు ఏయో తెప్పించుకుంటారు ఏదో కృష్ణార్జున యుద్ధం జరుగుతున్న సమయంలో కృష్ణుని అర్జునుడు అర్జును కృష్ణుడు నువ్వు అలా చేసావు ఇలా చేసావు నేను చెప్పుకున్నా పద్యాలు ఉంటాయి మాకు అలా జరుగుతుంది కాబట్టి సింహరాశి వారు ఈ మాసంలో అధికంగా ఆలోచన కాకుండా గొడవల గురించి ఆలోచన కాకుండా దైవతత్వంగా అంటే బ్రహ్మాండమైనటువంటి శుభకార్యాలు ఉన్నాయి శ్రావణ మాసం ఉన్నాం ఉంది గురుద్ర పంచం ఉంది అమ్మవారి పూజ శ్రావణ మాసం శ్రావణ వరలక్ష్మి వ్రతం ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ సక్రమంగా జరగాలి దీనికి మనం గొడవ పడితే సక్రమంగా సాగవు మొత్తంగా సాగుతాయి కాబట్టి సింహరాశు వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఇవ్వడను కలిగి ఉన్నా కూడా వాటినన్నిటిని అధిగమించి వినదగు ఎవ్వరు చెప్పిన పడక వేగపడక వివరింపంగ నిజము తెలిసిన మనుజుడిపో నీతి పరుడు మహిళ సుమతి వినవయ్యా వినకుందలగా కంగారు నువ్వు నువ్వు ఎవరి చోటు చెప్పింది వినదలతో అది చెప్పింది నిజమా అవద్ధమా అది చేస్తే మంచి జరుగుతుందా లేకపోతే చెడ్డ జరుగుతుందా ఆలోచించుకోరు ఆలోచించు కంగారు పెడిపోయే అందరికీ చెప్పింది కరెక్ట్ కదా నాయకుడు నువ్వే ఆలోచించుకో నువ్వు ఆలోచించి ఆలోచించగా నీ మైండ్ తప్ప ఒక గంటలో తట్టి వాళ్ళు ఉంటారు ఓ రోజు తట్టి వాళ్ళు ఉంటారు రెండు రోజులు తట్టి వాళ్ళు ఉంటారు ఆ తర్వాత వచ్చిన కాహం అని చెప్పిన వాళ్ళ ఉపయోగం అందే లేదో ఉపయోగం అంతే అని మీకే తెలిసి దాన్ని ఆచరణలో పెట్టాలా విసర్జించాలి అని మీకు తెలుస్తుంది కాబట్టి అటువంటి విధానంగా చేసుకోవాలి సరే కొన్ని కొన్ని ఇబ్బందికరమైన స్థితులు ఉన్నాయి ఈ సింహరాశి వారికి ఏం చేస్తే ఈ యొక్క మాసంలో యోగదాయకమైన ఫలితం పొందుతాము అని అన్నప్పుడు ఈ సింహరాశి వారికి కూడా ఎక్కువగా లక్ష్మీ స్వామిని చేసుకోండి లక్ష్మీ నారసింహుడు చాలా పవిత్రమైన స్థలాల్లో ఉన్నది చాలా చోట్ల ఉంటుంది లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో లక్ష్మీనారసింహస్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక గుమ్మడికాయని పెట్టాలండి కూర గుమ్మడికాయ కూరండుకుని గుమ్మడికాయ పెట్టాలండి సరైన అన్ని చెప్పారు కానందు ఏ వారం వెళ్ళాలో చెప్పలేదు అంట ఇక్కడ ఇదొకటి సమస్య ఆదివారం పెట్ట ఆదివారం నాడు ఒక లక్ష్మీ పెట్టుకుని స్వామి ఆలయానికి వెళ్ళి భార్యాభర్తలో ఇది దర్శనం చేసుకుని స్వామివారిని అభిషేకించి పూజించి అర్చించి ఆ తర్వాత అక్కడ ఉన్న ఏదో ఒక సద్బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటారు ఆ సద్బ్రాహ్మణుని ప్యాకేసి అయ్యా గుమ్మడికాయని దానం తీసుకుంటారు కూరగుమ్మడికాయని దానంగా ఉంది గుమ్మడికాయ ఒకటి తీసుకుంటే రెడీ కొంత కొంత ఐక్యం కూడా తో ఇచ్చి ఎవరన్నాం మేము ఎందుకు అనుకో డబ్బులు కూడా ఇవ్వాలి ఆ డబ్బులు కూడా ఇచ్చి కాళ్ళకి నమస్కరించి రండి అయితే ఇక్కడ ఒక విషయం మీకన్నా వయసులో పెద్దవాడైతేనే నమస్కరించండి మీకన్నా వయసులో చిన్నవాడైనా మీ సవ వయసులో ఉన్నవాడైనా భమ్ముడైతే నమస్కారం పెట్టవద్దు భూముడికే చీజండి పెట్టాలి అంటే ఇలా పెట్టండి కాళ్ళక మొక్కరు లక్ష్మీనారసింహి అంటే సాక్షాత్తు విష్ణు విధానంలో వచ్చినప్పుడు పెద్ద వయసు వాళ్ళు ఉంటారు చిన్న వయసులో కాదు కాబట్టి పెద్ద వయసు ఉన్నవారికి ప్రాణాన్ని ఇచ్చినప్పుడు కలండి ఆయన సాక్షాత్ విష్ణువు విష్ణువుతో నిర్మించారు ఇక్కడ ఇంకొక అనుభవం వస్తారు మీ మన ప్రక్షణి ఒట్లు ఎంత కదండి వామన అవతారం కొత్త కదండి ఆయన మహావిష్ణుడు కాదా కాదు నారన్నారు ఆయన కవుతారని గది కావాలి ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం ఎవరయ్యా కలియుగ దైవం అంటే వెంకటేశ్వరుడు లక్ష్మీనారసింహుడు అంటే వెంకటేశ్వర స్వామి విధానంతో వస్తుంది కాబట్టి పెద్ద అయినటువంటి వారికి నమస్కరించండి చిన్న వాళ్ళకు నమస్కరించండి ఈ రకంగా ఒక్క ఆదివారం గుమ్మడికాయని దానం చేసి లక్ష్మీనరసింహ స్వామి పూజించి అలాగే పదకొండు శుక్రవారంలో గురువు గారు వారం నెలలో పదకొండు శుక్రవారాలు వస్తాయండి అనే ఆలోచన నీకు వచ్చేస్తుంది వచ్చింది కదా పదకొండు శుక్రవారం రావు రైటే ఎన్ని శుక్రవారాలు వచ్చినా పదకొండు శుక్రవారం చేయాలి నెక్స్ట్ మంత్ కూడా చేయాలి మంత్ కూడా అదే పరిస్థితి రాకుండా కంటిన్యూషన్ అవ్వకుండా ఉండాలంటే పదకొండు శుక్రవారంలో ఇక్కడ శనివారాలు కదా చెప్తారు మరి శుక్రవారాలు ఎందుకు చెప్తున్నారు మరి రవిక్షేతలో శుక్రుడు ఉన్నాడు కదా ఇక్కడ ముందు కూడా ఉండని చెప్పు మనం పదకొండు శుక్రవారములు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళండి వెళ్ళి పటికి బెల్లం చిప్స్ అంటారు మిశ్రీ అంటారు మన వాళ్ళు హిందీలో మిశ్రీ అంటే పటికి బెల్లం మిశ్రీ అది ఒక ఈ యొక్క శక్తిని మించి ఎంతైతే ఉందో అంతైతే కొనండి ఓ పావుకి జో అరకేజియో మిస్ట అరటిపళ్ళు ఇటువంటి ఆవర్తకారం పూజా సామాన్లు కట్టుకుని వెళ్ళండి భార్యను కూడా తీసుకువెళ్ళండి లేదు భార్య ఊర్లో లేదండి ఈ వారం అయిపోమంటారా ఎందుకు ఆగాలి భార్య యొక్క ధరించిన వస్త్రం చున్నీ ఉందండి ఈ మధ్య దర్శలేస్తున్నారు కనుక ఆడవారు చున్నీ ఉంది ఆ చున్నీ ఈ అడవ భుజంలో వేసుకుని వెళ్ళండి లేదు ఓ బ్లౌజ్ సిగ్గు శుగ్ధంగా పడేయాలేదు దేవుని ఆరోపించదు అది వేసుకున్నాడు అక్కడికి వెళ్ళి ఎం విజయస్వామి అది చేసి కటికి బల్లం మిశ్రీని వెనక్కి తీసుకుని అక్కడ ఉన్న భక్తులు అందరికీ పనిచేయండి ఏ వారం చెప్పారు పదకొండు శుక్రవారం ఉన్న చేయాలి అది శుక్రవారం నాడు లక్ష్మీ ప్రసన్నతత్వానికి యోగ కారణం కాబట్టి ఆ శుక్రవారాలు చేస్తే ఈ సింహరాశి వారికి మిత్రుల వలన వస్తున్న పీడన మిత్రులు శత్రులుగా మారిపోతున్నాడు అంతర్గత శత్రువులుగా ఉన్నవాళ్ళు కనపడకుండా పోరాడించేవాళ్ళు ఇటువంటివన్నీ కూడా తిరుగుతాయి ఇక ముఖ్యంగా ఇలా చేసినందువల్ల విద్యార్థిని విద్యార్థుల యొక్క విద్య ఏ రకంగా సాగుతుంది ఫస్ట్ క్లాస్గా జరుగుతుంది విద్యార్థులు విద్యార్థులకు కూడా చక్కని ర్యాంకులు వస్తున్నాయి చక్కటి భావం కలిగిన మాటలు వస్తున్నాయి చక్కటి భావం కలిగిన మాటలు రావాలి ఏదో ఉంటే ఏదో ఉన్నట్టుగా ఉండకూడదు మాట్లాడే మాటల్లోని స్పష్టత ఉండాలి వేధావతి అంటే రాకూడదు ఆ వేధావతి అన్న చాలా తప్పది ఆ అన్న అన్నా పదహైదు రాకూడదు ఈ యొక్క పిల్లలు కుచితమైన మాటలను మాట్లాడకుండా సంస్కారవంతమైన మాటలు నేర్చుకుంటూ విద్యలో అధిగమిస్తూ ఎన్ని కొన్ని మెట్లు ఎక్కడానికి అవకాశం ఎందుకు చెప్పవలసి వస్తుంది మాట ఆగస్టు తర్వాత ఆగస్టు నెల సెప్టెంబర్ సెప్టెంబర్లో పరీక్షలు ఉన్నాయి అటు మార్చి నెలలో పోతే సెప్టెంబర్ ఉందిరే అంటాడు ప్రతి కూడా పాట కూడా ఉంది మార్చి సెప్టెంబర్ ఉంది ఆ సెప్టెంబర్ వస్తుంది ఆ సెప్టెంబర్లో విజయవంతం పొందకపోతే మొత్తం పోతుంది పరీక్షా విధానాలు కూడా ఆలోచించుకోవాలి జ్యోతిష్యం కూడా ఎప్పుడు కూడా ఈ నెలలో జరుగుతున్నది ఏంటి విద్యా విధానాలు ఎలాగ ఉన్నాయి ఉద్యోగ రంగాలు ఎలాగున్నాయి పెళ్లిళ్ళకి ఏ రకంగా జరుగుతుంది ఇవన్నీ ఆలోచించుకోవాలి అనేది చెప్పినట్టుగా చెప్పిపోతే కుదరదు కాబట్టి అదే సెంటర్ వస్తుంది సెప్టెంబర్ నెలలో ర్యాంక్ రావాలంటే ఇప్పటికే మాట చెయ్యాలి అందుకనే ఏం చెప్తాను నేను అదకుండా శుక్రవారాలు చేయమన్నాను చేయమని చెప్పాలి మగవాళ్ళని అయితే ఇలా ఆడవాళ్ళు వేల ఊరిలో ఉన్నాడు దీనికి ఒక విధానం ఉందమ్మా భారతలో రామాయణ గాథలోని వాల్మీకి చెప్తాడు నారదుడు చెప్తాడు వాల్మీకి వాల్మీకి ముందుగా బోయవాడు ఆ బోయవాడు చెప్తాడు నేను పక్షుల్ని జంతువుల్ని కొట్టి పెరుగుతున్నాడు కదా ఎవరికోసరా ఆయన భార్యాభుంది ఓహో భార్యాభు అంటే ఆవిడ పూజలు చేస్తా అయ్యో పూజలు బ్రహ్మాండ నువ్వు పూజలు చేస్తావా అన్న నేను చేయను అన్నాడు ఎప్పుడైనా మా ఆవిడ చేయమని చేస్తాం సరే మీ ఆవిడ దగ్గరికి వెళ్ళాడు అంటాడు నారదులు నువ్వు చేస్తున్న పూజా ఫలితంలో సగభాగం నాకు ఇస్తావా ఆవిడ ఏమంటుందంటే సగభాగం కాదు కదా పావు భాగం కూడా నేను చేసే ఫలితం నాకే ఇస్తాడు భగవంతుడు అదే కానీ నువ్వు చేసే ఫలితంలో సగ భాగం నవ్వుతుంది భర్త చేసిన ఫలితంలో సగభాగం భార్య గెలిపోద్ది భార్య చేసిన దాంట్లో దేశ కూడా బయటికి వెళ్ళవు భార్యకి ఆడదానికి ఏమన్నా వర అది కాబట్టి భర్త లేడని చెప్పేసి నువ్వు పూజలు మానే ఊర్లో ఊరిలో లేదు వెళ్ళాడు నువ్వు పూజి నువ్వు గుడికి చేసి భర్త కనుకో పట్టుకొని వెళ్ళక్కర్లేదు భర్త ఫోటో పట్టుకెళ్ళక్కర్లేదు ఎందుకని అయిన తర్వాత భర్త వచ్చిందనే గోత్రం మారిపోయింది ఆడదాని గోత్రం ఆడపిల్ల ఎక్కడికి ఆడపిల్ల ఈడపిల్ల కాదు ఆడపిల్ల శ్రీలింగం చెప్పుకోవాలి కాబట్టి పూజా సమయ విధానంలో యజ్ఞ హోమాదుల విధానంలోని భార్య లేకుండా పూజ చేసినా యజ్ఞం చేసినా ఫలించదు రాముడు అందుకనే బంగారు సీతని పక్కన గుచ్చి రామచంద్రుడు వాడు కాబట్టి బంగారు సీత మనం మన బంగారు సీతని కాదు కదా ఏం పెట్టగలం ఏం పెట్టాం ఉన్న పడుతుంది ఇటువంటి పరిస్థితి ప్రభావం వల్ల శుక్ర విధానం శుక్రుడు సింహరాశిలో ఉన్నందువల్ల ఈ రకంగా ఉంది కాబట్టి పదకొండు శుక్రవారములు వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేయండి ఇక భగ్యనగరంలో ఉన్న వాళ్ళకి హైదరాబాదు సికింద్రాబాద్ నగరంలో ఉన్న వ్యక్తులైతే ఈ యొక్క పదకొండు శుక్రవారములతో పాటు ఏదో ఒక వారం శుక్రవారం చెప్పింది బాలాజీ టెంపుల్కి వెళ్ళండి చిలుకూరు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి నూట ఎనిమిది చేసి అక్కడ కూడా పటికి బెల్లం మిశ్రీని నివేదనగా చేయించి తులసిమాలను సమర్పించి ఆ పటికి బెల్లం మిశ్రీని అక్కడ ఉన్న భక్తులకు పంచి శుభ్రంగా అక్కడ కూర్చుని శివనామ సంకీర్తనం చేయండి శివుణ్ణి జపించండి మహామోషం చేయ మంత్రం కానీ లేకపోతే ఓం నమ శివాయ అనే పంచాక్షరి కానీ ఒక నిమిషాలు ఇరవై నిమిషాలు కూర్చొని చేయండి చేసినందువల్ల అత్యధికమైన శుభ ఫలితములు పొందడమే కాకుండా కొన్ని కొన్ని ఇబ్బందికరమైన స్థితులు మనం ఏదైతే చెప్పుకున్నామో అటువంటి ఇబ్బందులన్నీ తొలగి అంతర్గత శత్రునాశనం జరుగుతుంది అలాగే ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతను సంపాదించడం జరుగుతుంది అది ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క సింహరాశి వారి యొక్క ఫలితం ఈ రకంగా ఉన్నాయి शुभन बुआ